మొదటి నుండి కొన్ని వచ్చి కొంచెం మైక్లో బాగుంటుంది.
మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయుల పైన రాజాయెను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలు అను నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియచేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథముల వలన గ్రహించితిని. అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొన్నదేమనగా, ప్రభువా, మహత్యము కలిగిన భీకరుడగు దేవా, నా ఆజ్ఞలను అనుసరించి నడుచువారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా, మేమైతే నీ దాసులగు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయా దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమును నై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారముందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి. దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయా దేశములోను నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టియు పరదేశవాసులుగా ఉన్నట్టియు ఇశ్రాయేలులందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగ్గియున్నది.
చాలు, thank you. మీరు కూడా ప్రేమ కలిగిన పరిశుద్ధుడు అయిన మీ పాదములు పూజిస్తూ మిమ్మల్ని ఆరాధించి మీ పాద మీ ప్రియమైన బిడ్డల మధ్య మీ ఉచితమైన మహాకృప ద్వారా నన్ను తీసుకున్నారు. దీనిని తోడుకొని వచ్చారు ప్రభు. దాసుడు మా సహోదరుడు సత్యం, మీ దాసురాలు ప్రియమైన గారిని బట్టి మీరే తాకి ఇచ్చిన వందన. మీ దాసురాలకు సంపూర్ణ స్వస్థత దయచేయండి. మీ వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. పరలోకం నుండి మమ్మల్ని దర్శించండి. ఘనత, మహిమ, ప్రభావం మీరు మాత్రమే పొందుకోండి. మీ ఘనమైన నామమును అత్యున్నతంగా హెచ్చించుకోండి. మీ పాదములకు నమస్కరిస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతులతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికి మరొకసారి వందనాలు. Thank you. మీకు ఒక్క మాటలో గంట సేపు చెప్పే వాక్యం చెప్పేస్తా. మీరు దీన్ని చూస్తున్నారు కదా, అంటే నేను తలకిందులు పెట్టినాను కావాలని. ఇదంతా ఒకే కలర్ ఉందనుకోండి, మీకేం కనపడుతుంది? మీరు వాక్యం సంగతి మర్చిపోయండి, ఏ కలర్ కనపడుతుంది కదా? మనం ఈ సైడే చూస్తాం, ఈ సైడ్ చూడం. ఓకే, ఈ సైడే చూస్తాం మనం, ఈ సైడ్ చూడం. చూడండి, మీకు చెప్తాను ఇంకొక.
మీకు ఏ కలర్ కనపడుతుంది? బ్లాక్ కలర్ కనపడుతుంది కదా. మీరు ఈ సైడే చూస్తారు కదా, మీ జీవితంలో ఈ సైడే చూస్తారు. బ్లాక్ చాలా కష్టాలు. మీరు దీని వెనకాల ఏముందో మీరు చూడరు. మీరు ఇట్లా ఇప్పుడు ఏ సైడ్ చూస్తే ఇప్పుడు ఏం కనపడుతుంది? నా వర్తమానం అయిపోయింది, ఫినిష్. జీవితంలో కష్టాలే చూస్తాం, బాధలే చూస్తాం. నాకే ఎందుకు రావాలి ఈ కష్టాలు, నేనే ఎందుకు ఇంత శ్రమలు పడాలి అని అనుకుంటాం. కానీ జీవితంలో మరొక వైపు చూడాలి. చూడండి, ప్రకటన గ్రంథం దయచేసి చూడండి. నేను ఈరోజు ప్రార్థన గురించినటువంటి 2 లెవెల్స్ చెప్తాను. జీవితాన్ని లుకింగ్ అదర్ సైడ్ చూడండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం
ప్రభు దినమందు
చదవమ్మా.
ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకంలో రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను 7 సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని. తిరగగా 7 సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను.
చదవమ్మా.
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను.
చూడండి, నేను ఇటువైపు చూస్తున్నాను కదా, మీ వైపు చూస్తున్నాను. యోహాను రోమా ప్రభుత్వం వైపు చూస్తున్నాడట. రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి భయంకరమైన శ్రమలు, కష్టాలు, సంఘము ఘోరమైన శ్రమలు గుండా వెళుతుంది కదా ఆ రోజుల్లో. యోహాన్ని తీసుకుని వెళ్ళి పత్మాసు ద్వీపంలో చెరలో పెట్టేశారు కదా. చాలా భయంకరమైన పరిస్థితిలో మరి బాధలో ఉన్నాడు. సంఘం అంతా ఏమైపోతుంది అని ఇట్లా చూస్తున్నాడు. వెనక నుండి ఒక స్వరం వినపడుతుంది. ఏమిటా మాట్లాడదని ఇటు తిరిగితే మొత్తం టోటల్ పిక్చర్ అంతా మారిపోయింది. తిరగంగానే ఎవరు కనిపిస్తున్నారు? ఓ ఓ మహామహిమతో నిండి ఉన్న ప్రభు.
ఆశ్చర్యము. ఆయన చేతిలో 7 నక్షత్రములు పట్టుకొని ఉన్నాడు. ఆయన తెల్లని తల వెంట్రుకలు, బంగారు దట్టి, అపరంజి పాదములు కలిగిన ఆ ప్రభు యొక్క స్వరూపం చూస్తున్నాడు. ఇటువైపు చూస్తుంటే శ్రమలు కనపడుతున్నాయి, ఇటువైపు చూస్తుంటే ప్రభువు కనపడుతున్నాడు. మీకు అర్థమైందా? 17వ వచనం చూడండి, అది మొదటి అధ్యాయం, ప్రకటన 1:17.
నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను కడపటివాడను జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
చదువుమా. చదువు. భయపడద్దు. మీకు అర్థమైందా? మనము మానవ రీతిగా మనం ఏం చూస్తాం? అయ్యో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, బాబోయ్ ఏంటి బాధలు అని అటువైపు చూస్తున్నాం. ఇంకొక వైపు చూడు, మరణము నుండి జయించిన ప్రభు, మరణాన్ని జయించిన ప్రభు, పాతాళమును జయించిన ప్రభు, సమస్తమును తన ఆధీనములో ఉంచుకున్న ప్రభు. భయపడవద్దు, నేను మృతుడనైతిని కానీ యుగయుగములు సజీవుడు. దిగులు పడవద్దు. మీకు అర్థమైపోయిందా? చూడండి, చాలాసార్లు విచారంతో ఉంటుంది. చూడండి, లుక్ అదర్ సైడ్. దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది, గొప్ప గొప్ప ఉద్దేశం ఉంది. దిగులు పడద్దు. మరణము జయించిన ప్రభు వైపు చూడు. నీ శ్రమల ద్వారా అద్భుత కార్యం చేస్తాయి. నేను 2 వర్తమానాలు చెప్తాను. మొదటి వర్తమానం అయిపోయింది. చూడండి, మీకు దీనికి ప్యారలల్ బంగారు వచనం మీకు చూపిస్తాను. యిర్మీయా గ్రంథం 29:10. 29 యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం చూడండి.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
మానవ జీవితాన్ని 3 భాగాలు విభజించవచ్చు: పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ పాస్ట్ ఏంటి అని అడిగాను అనుకో, ఏం చెప్తారు? మా తాతయ్య పెద్ద భూస్వామి అండి, పెద్ద కోటీశ్వరుడు. మా తాతగారు వస్తున్నాడంటే రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనకేపాడులో ఉన్న వాళ్ళందరూ పారిపోతారు. మా తాత చాలా గొప్పవాడు అని మీరు చెప్పచ్చు. అంటే మీరు ఏమి ఆలోచించారు? పాస్ట్. మీ ప్రజెంట్ ఏంటండి? ప్రజెంటా ఇప్పుడు తినటానికి కూడా సరిగ్గా లేదండి, ఏమీ లేదండి. మీ ఫ్యూచర్ ఏంటి అని అంటే ఏమంటారు? ఇంకా ఫ్యూచరా, నాకు ఒక ఫ్యూచర్ అంటూ ఉందా అంటారు. అర్థమైందా? కానీ మీరు ఫ్యూచర్ని ప్రభు కళ్ళతో చూడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు చెప్తానండి. బర్తిమయి దగ్గరికి వెళ్దాం. బర్తిమయి, నీ పాస్ట్ ఏంటి అని అడగండి. బర్తిమయి అంటే అర్థం ఏంటి చెప్పండి? అదొక బర్ర అంటారా? బర్ర అంటే అర్థం ఏంటి చెప్పండి? బర్ర అంటే కుమారుడు అని అర్థం. ఎందుకని బరబ్బా, ఎవరి పేరు గుర్తు లేకపోయినా బరబ్బా అంటే అర్థం అబ్బా అంటే తండ్రి, బర్ర అంటే కుమారుడు, బర్తిమయి అంటే ఐశ్వర్యవంతుని కుమారుడు. బర్తిమయి దగ్గరికి వెళ్ళి, హలో మిస్టర్ బర్తిమయి, నీ పాస్ట్ ఏంటంటే ఏమంటాడు? ఓ మా నాన్న ఐశ్వర్యవంతుడు, మా తాత ఇంకా ఐశ్వర్యవంతుడు అని చాలా గొప్పగా చెప్తాడు. నీ ప్రజెంట్ ఏంటంటే, నా ప్రజెంట్ ఏముంది, అడుక్కుంటున్నాను, నాకు ఎవరైనా ఒక రూపాయి ఇస్తే గడుస్తుంది అంటాడు. మరి నీ ఫ్యూచర్ ఏంటి? నాకు ఒక ఫ్యూచర్ ఉందా అంటాడు కదా. అయితే నేను ఇట్లా అన్నాను అనుకో, బర్తిమయి నీకు దేవుడు కళ్ళు ఇస్తాడంటే ఏమంటాడు? నవ్వుతాడు కదా. నాకు రావటం ఏంటి కళ్ళు, నేను గుడ్డోడిని, నాకు ఇంకా లైఫ్ ఉందా? కానీ తన ఫ్యూచర్ తనకి. ఎస్తేరు దగ్గరికి వెళ్దాం. ఎస్తేరు చిన్నప్పుడే తల్లిదండ్రులు ఏమైపోయారు? ఇప్పుడు నేను ఎస్తేరు దగ్గరికి వెళ్ళి, ఎస్తేరు నీ పాస్ట్ ఏంటి? ఓ మా నాన్న ఉన్నప్పుడు నన్ను కాలు కింద పెట్టనిచ్చేవాడు కాదు అని అనేది. నీ ప్రజెంట్ ఏంటి? నా ప్రజెంట్ ఇప్పుడు ఏముంది, అమ్మ లేరు, నా ముఖం ఎవరు చూడరు, ఏదో వదిన దయ వల్ల అటు బతుకుతున్నాను అంటది కదా. అంతేనా? అమ్మా నీ ఫ్యూచర్లో రాణి అవుతావు నువ్వు అన్నాను అనుకో, ఏమంటది? ఓ మీకు ఎగతాళిగా ఉంది, జోక్ చేయబాకండి అంటుందేమో కదా. Am I correct? Sir నీ ఫ్యూచర్ నీకు తెలియదు. God will do great things. దేవునికి స్తోత్రం చెప్పండి. మీ ఫ్యూచర్ని విశ్వాసపు కళ్ళతో చూడాలి. మీకు అర్థమైందా? దేవుడు అద్భుత కార్యాలు. ఇంకో వర్తమానం కూడా అయిపోయింది.
ఓకే, అర్థమైందా? మొదటి వర్తమానం, మీరు జీవితాన్ని ఒకవైపే చూడొద్దు, లుక్ అదర్ సైడ్. Then రెండో వర్తమానం, look future with the eyes of faith, విశ్వాసపు నేత్రాలతో చూడండి. గాడ్ దేవునికి ఒక విశేషమైన ప్రణాళిక నీ మీద కలిగి ఉన్నాడు. మీకు అర్థమైందా? మూడో వర్తమానం చెప్తాను. వర్తమానం చెప్పి సైలెంట్గా వెళ్ళిపోతాను. మూడో వర్తమానం ఏంటంటే ప్రేయర్ చేయటం కాదు, ప్రార్థనలో దేవుని మనస్సును గ్రహించాలి. అది మనము వన్ వే ట్రాఫిక్ ప్రేయర్ని అర్థం చేసుకున్నాం. వన్ వే ట్రాఫిక్ ప్రేయర్ అంటే, ప్రభా నా బిడ్డల్ని కాపాడు, నా బిడ్డలకి మంచి జాబ్ దయచేయి, మంచి వివాహం దయచేయి, నా భర్తకి మంచి ఆరోగ్యం దయచేయి, రక్షణ పొందేటట్లు చేయి, మా బంధువుల రక్షణ. వన్ వే ట్రాఫిక్ ప్రేయర్ అర్థమైందా? ఇంక ఎప్పుడు కూడా ఇదే ప్రార్థన. Am I correct? మిమ్మల్ని ప్రార్థన అంశాలు రాయమంటే ఏం రాస్తారు? ఒక 24 అంశాలు రాస్తారు, 2 పేజీలు. ఒక పేజీలో తలకాయ నొప్పి, నడువు నొప్పి, మోకాలు నొప్పి, ఇంక ఇల్లు అయిపోయింది, బాత్రూమ్ కావాలి, ఇంకా బండి కొనుక్కోవాలి, ఇంకా అది ఇది చాలా రాస్తారు కదా. అంటే మనము వన్ వే ట్రాఫిక్ ప్రేయర్ అర్థం చేసుకున్నా, కానీ there is another point. అసలు నా జీవితంలో ఎక్కడ లోపం ఉంది, నేనేం సరి చేసుకోవాలి, ఆ ప్రేయర్ నేర్చుకోవాలి. అప్పుడు మీరు గొప్పవాళ్ళు అవుతారు. మీకు అర్థమైందా? ఇప్పుడు చూడండి, దానియేలు గ్రంథం 9:9 చూడండి, మొదటి నుంచి మళ్ళా చదవండి.
మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయులపైన రాజాయెను.
చదమ్మా, చదమ్మా.
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలను నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియచేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అయిచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని. అంతటా నేను గోనెపట్టా కట్టుకొని ధూళి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు.
చూడండి అమ్మ, గ్రహించి తిని, ఆ ఒక్క మాట చెప్పటానికి ఇదంతా చదివించాను. ఏమి గ్రహించాడు? రెండు విషయాలు గ్రహించాడు. నా ప్రార్థనకి జవాబు దొరకపోవటానికి కారణం మా పాపములు అడ్డుగా వస్తున్నాయి, అది గ్రహించాడు.
రెండు, దేవుని వాగ్దానము ఆలస్యం కావటానికి కారణం మా అవిధేయతలు అడ్డుగా వస్తున్నాయి, అది గ్రహించాడు. మీకు అర్థమైందా నా భాష? ప్రార్థనలో గ్రహింపు, గ్రహింపుతో కూడిన ప్రార్థన. గ్రహింపు అంటే అర్థమేంటో తెలుసా? గ్రహింపు అన్న మాటకు చాలా లోతైన అర్థం ఉంది. మనోనేత్రములు వెలిగించబడుట. అది ప్రభువా, నా జీవితంలో ఏదో మీకు అవిధేయతగా ఉంది, అడ్డుగా ఉంది, అది చూపించిన ఆయన. అందుకే ఇంతకాలం నుండి జవాబు దొరకట్లేదు, అందుకే మీ కార్యాలు మా కుటుంబంలో చూడలేకపోతున్నాం, అందుకే మీ మహిమను చూడలేకపోతున్నాం. గ్రహింపు ఏం చేస్తుందంటే భారంలోకి నడిపిస్తుంది. ఎంత భారంలోకి వెళ్ళిపోయాడంటే దానియేలు, అంత వృద్ధాప్యంలో ఉన్న దేవుని సేవకుడు గోనె పట్టు కట్టుకున్నాడు, భయంకరంగా ఏడుస్తున్నాడు. మీకు అర్థమైందా? ఉపవాసములోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇశ్రాయేలీల పాపములు తన మీద వేసుకొని ఒప్పుకుంటున్నాడు. 20వ వచనం చూడండి,
నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు దానియేలు పర్వతము కొరకు, పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని.
చదమ్మా. పవిత్ర పవిత్ర పర్వతం కొరకు అది చాలా గొప్ప మాట. నా పాపము, నా జనము యొక్క పాపము. ఆ గ్రహింపు దేంట్లోకి నడిపించిందంటే లోతైన పశ్చాత్తాపంలోకి. అప్పుడు దేవుని కార్యం చేయడం మొదలైంది. మీకు అర్థమైందా నా భాష? నేను ఇంకొకటి ground level prayer, higher level prayer చెప్దాం అనుకున్నా కానీ అది తర్వాత చెప్తాలేండి. మనం గ్రౌండ్ లెవెల్ ప్రేయరే చేస్తున్నాం, హయ్యర్ లెవెల్లోకి రావాలి. చూడండి, ఇక్కడికి రండి, ఇది ఇట్లాగా ఉంచండి. 7వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం నుండి
యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇజ్రాయేలుల పెద్దలను సాయంకాలము వరకు యెహోవా మందసమునెదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మును నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మును అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నువ్వెందుకు దాటించితివి?
చదువు. చూసారా, వాళ్ళు భయంకరంగా చిన్న దేశమైన హాయి పట్టణం మీద ఓడిపోయారు.
ఓడిపోయటమే కాదు, 30 మంది యుద్ధ వీరులు చనిపోయారు. అప్పుడు యెహోషువ ఎలా ప్రార్థన చేస్తున్నాడు? బట్టలు చింపుకున్నాడు, గోనె పట్టు కట్టుకున్నాడు. దేవా, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావయ్యా, ఎందుకయ్యా ఈ అపజయము అంటున్నాడు. అంటే అంటే నింద ఎవరి మీద మోపుతున్నాడు? మీకు అర్థమైందా? అసలు దేవా ఇంత ప్రార్థన చేస్తున్నా నువ్వు ఎందుకు జవాబు ఇయ్యవయ్యా అని దేవుని మీద నింద మోపుతున్నాడు కదా. మళ్ళీ చదువమ్మా అదే వచనం.
అయ్యో ప్రభువా, యెహోవా, మమ్మను నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి?
చదువమ్మా. అంటే ఎందుకు అంటే ఎవరిది తప్పనమాట? మమ్మల్ని ఎందుకు దాటించావు?
మేము యొర్దాను అవతల నివసించుట మేలు.
చదువమ్మా.
ప్రభువా, కనికరించుము. ఇజ్రాయేలీలు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందుకు నేనేం చెప్పగలను?
నేనేం చెప్పగలను? చదువమ్మా.
కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మును చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయదు అని ప్రార్థింపగా,
చూసారా? అంటే మరి మేము అందరం చచ్చిపోయాం అనుకో, నేను అవమాన పాలవద్దు కదా, ఏంటయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు కదా. అప్పుడు ఏమన్నాడు తెలుసా దేవుడు? చదువు.
యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము
అమ్మ అంటే ఏమన్నాడు తెలుసా? ఇంక చాలే ఆపయ్యా నీ ప్రార్థన చేసావు చేసావు బాగానే ఉంది, లేకయ్యా అన్నాడు. చదువు.
లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖం నేల మోపుకొందువు?
ఎందుకు నేను పెట్టుకుని ఏడుస్తున్నావు?
ఇజ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు.
మీలో తప్పుంది, మీలో అవిధేయత ఉంది, అందుకే మీరు ఓడిపోయారు. అది మీరు తెలుసుకోవాలి. ఎందుకు దేవుడు జయమియ్యలేదు? ఎందుకు దేవుడు తన కార్యం చేయలేదు? మీలో అపవిత్రమైనది ఉంది. 6వ అధ్యాయానికి ముందంతా శాపం బయట ఉంది. 6వ అధ్యాయం తర్వాత శాపం ఎవరిలోకి వచ్చింది? ఎందుకంటే శాపం ఒక వ్యక్తి శాపగ్రస్తమైంది దొంగిలించాడు. అందువలన మొత్తం అందరూ ఏమైపోయారు? శాపగ్రస్తులై. అందుకు దేవుడు ఏమైపోయాడు? ఎందుకు నీకు దేవుడు దూరం అయిపోయాడు? అది తీసివేయి, అది తీసివేయి. ఈ రాత్రి ప్రభు నా నోట్లో నా హృదయంలో ఉంచిన వాక్యం ఏంటంటే, గ్రహింపుతో కూడిన ప్రార్థన, ప్రేయర్ విత్ అన్ అండర్స్టాండింగ్. ప్రభువా, నా జీవితంలో ఎందుకు జవాబు రావట్లేదయ్యా ప్రభువా, నా కుమార్తె విషయంలో ఇంకా జవాబు ఎందుకు రావట్లేదయ్యా, నా కుమారుడి విషయంలో ఇంకా జవాబు ఎందుకు రావట్లేదయ్యా, ఈ ఆర్థిక ఇబ్బందుల్లో ఎందుకు జవాబు రావట్లేదయ్యా, ఎక్కడ ఏమి ఫెయిల్యూర్ ఉందయ్యా, అది తీసేశారు. ఇంకా అంతే, 7వ అధ్యాయంలో తీసేశాడు. ఇంకా 10వ అధ్యాయం వరకు నాన్ స్టాప్ విజయాలు, ఒకటే విజయాలు, విజయాల మీద 31 రాజులను జయిస్తాడు యెహోషువ. శాపగ్రస్తమైంది ఎప్పుడైతే తీశాడు. మీకు అర్థమైందా నా భాష? ఎన్ని గొప్ప జయాలు. మీకు అర్థమైందా? ప్రార్థన చేస్తున్నాం కానీ గ్రహించాలి. Wait is pray. అది నేను చాలా చెప్పుదును కానీ ఇక్కడ ఆగిపోతాను. నువ్వు ప్రార్థన చేస్తున్నావు. మార్త, మొదట నువ్వు రాయి తీసివేయి, ఆ రాయి అడ్డుగా ఉంది, అప్పుడు దేవుని కార్యం జరుగుతుంది. ఒకవేళ మన హృదయంలో దేవునికి అయిష్టమైంది ఏమైనా ఉందేమో, ఒకవేళ మన హృదయంలో కోపం ఉందేమో, ద్వేషం ఉందేమో, అది అడ్డొస్తుందేమో. ఒక అమ్మ బాగా ప్రార్థన చేస్తున్నారంట, బాగా ఏడుస్తున్నారంట. ప్రభు ఆమెకు ప్రత్యక్షమయ్యి, అమ్మ నీ ప్రార్థన విన్నాను, నీకు జవాబిస్తాను, నీకు కోరుకున్న అన్నీ ఇచ్చేస్తానని అన్నారట. అనగానే ఆమెకు చాలా సంతోషం. ప్రభు మీకు వందనాలయ్యా, ఎన్ని రోజులకి నాకు ఈ సమాధానం ఇచ్చావయ్యా అనింది. అయితే ప్రభు అన్నాడంటే, అమ్మ అయితే నువ్వు ఒక పని చేయాలి అన్నాడు. నువ్వేం చెప్పినా చేస్తానయ్యా అనిందంట. ఏం లేదమ్మా, చిన్న పని, నీ ఇంటి వెనకాల ఉన్న అక్క దగ్గరికి వెళ్ళి సమాధాన పడమ్మా అన్నాడంట. అంటే ఏమంటుందంట, నరకానికి వెళ్తా వెళ్తా కానీ అమ్మాయితో మాట్లాడినంట. మీకు అర్థమైందా నా భాష? బాగా అర్థమైంది కదా. ఎందుకు మనం జవాబు పొందట్లే? దాన్ని తీసే అద్భుత కార్యాలు మనం చూస్తాం. అది గ్రహింపుతో కూడిన ఈ రాత్రి కన్నీటితో ప్రార్థన చేద్దాం. నేను మీతో చెప్పనా, బంగారు మాట చెప్పనా, మీరు అడుగు వాటికన్నా ఊహించే వాటికన్నా గొప్ప కార్యాలు ఆ విధంగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. తలలు వంచండి, అందరూ ప్రార్థనలో ఉండండి. మరి దేవుని దాసులు సత్యం గారు వచ్చి నడిపిస్తారు. మరి ప్రభుచితమైతే నేను మరొకసారి మీకు వందనాలు చెప్తాను. Okay, thank you, thank you, thank you.